నీకేం కాలేదు కదా ఒక్క నిమిషం బాబు నాడు సెట్ అయిపోయింది సెట్ అయిపోయింది సెట్ అయిపోయింది నాకు బండి మీద ఉంటే హెల్మెట్ అనుకున్నాను మరి పారిపోతా నిన్ను చూసేవాళ్ళు పారిపోతారా వాళ్ళని చూసి నేను ంద్రా మరేష్ అన్న ఏరియాలో దూరండు ఏం రాజ్ సోడా మా ఎంకన్నా ఎమ్మడి వాడేం చేసిండో ఎరకేనా అన్నా ఈరోజు మన సోడా సాంబయ్య గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారంటే అది మనందరికీ గర్వకారణం సోడా కొట్లో కూర్చున్న ఆయన్ని తీసుకెళ్లి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది సార్ ఎక్కడ రావడు అదే నేను చూస్తున్నాను సార్ అదిగో వచ్చేసారు సార్ టైం అయిపోయింది

కొట్టాలి గైది చూసి కింద ఉన్న మనోళ్ళు ఫాల్ అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం అలవాటు ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు కరెంట్ పోకూడదు కరెంట్ వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడీగా ఉండరా నమో వెంకటేశ వెంకటేశ్వర స్వామిని కలుసుకున్నానని మిగతా దేవుళ్ళు తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళు ఉదాహరణకి రెడీగా ఉండరా వినాయకుడు ఆయన ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయ పరం వల్ల అందరి దేవుళ్ళు కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీ ఉండడు చిట్టి బాబు చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీగా ఉండడు సోడా సాంబయ్య ఐదో తారీఖు అది అయ్యా బాబు ఫైల్ మారిపోయింది భయ్య పరిస్థితి తిప్పు తిప్పు బాబు మన సోడా సాంబాయి గురించి కొంచెం చెప్పు ఆయన చాలా కింద నుంచి పైకి కట్టారు చిన్నప్పుడు స్కూల్లో పక్కోడి బలిపాలు పెన్సిల్ దెబ్బేసేవాడు అంటే శ్రీకృష్ణుడు టైప్ అన్నమాట ఇవ్వెందుకు చెప్పిస్తున్నాడు రా లీడ్ తీసుకుంటున్నాడు ఏదో ఉంటా సార్ చిన్నప్పుడు ఇలాంటి చిల్లి పనులు అందరూ చేస్తారు వేరే ఏమన్నా చెప్పు ఏటలో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు చెప్పమంటే బ్లాక్ టికెట్లా ఏంటి చిట్టు బాబు దొంగ నోట్లు కూడా మార్చేవాడు దొంగ నోట్లా ఏంటలా నోరు వెళ్ళబెట్టావు అమ్మాయిలని దుబాయ్ చైట్లోకి అమ్మాయి వాడి ఆ విషయం కూడా చెప్తున్నాయి ఆవేశపడకండి పబ్లిక్ ఏదో ఉంటది చచా సోడా సాంబ ఎలాంటి మనిషి కాదు నా ఓటు ఆయనకే వాడి ఓటేస్తే సర్వనాశమై పట్టాను అని చెప్పాక కూడా బుద్దిన వాడి కూడా వాడి కోటేటి బదిలేస్తారు ఏదో ఉంటుంది సార్ వీటికి ఆ మీటింగ్ లో వస్తే చాలు ఇక్కడ పడుతుంది సోడా సాంబ రిిదా Allah 그래도 ఊరగవా ఒఫాయ ంరిది ఏాఢ ఊరా ాటలా ఆన ఉఢి సా ాక ఈలా కాాఈలా ంరలా న్యథా ఔంర sedan, అరివా హాలా куда లా చి� transm motiv idiot టోటల్ గా సోడా గ్యాస్ తీసేసి ఉండమాట అరే ఇజ్జత్ బాయ్ మేము ఏడుస్తా ఉంటే కట్లని అవుతారే మరా మా ఎంకరంటే ఎవరనుకున్నవరా సాక్షాత్ ఎంకర రావణమూర్తి మరిగా సామి మా ఎంకరతో నిజం చెప్పించిండు అరే ఏమన్నా లాజిక్ మాట్లాడుతున్నావు అరే అది కానీ అప్పగించు లేదంటే కానీ ఎలా తీసుకెళ్లాలో మాకెరికనే అయిపోయిండ్రా కథం

మీ నాన్న పోతూ పోతూ నేను నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఇప్పుడు ఏమైందని ఎంకన్నను బంగారం లేక పెంచితేవి పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాలలాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు కరువు అసలు రావడమే మానేసి బాబాయ్ జీవితం తోట లాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు వేపుడు చేసుకోవచ్చు అంతేగాని రసం సాంబార్ సంబంధించుకోలేము కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏమార్ చెబుతున్నాడు ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మ ఎదురుబడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరకు వస్తుంటే గాలిలో గులాబీ పూలు వాసన వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది సూర్యుడు పక్కన ఉంచుంటే కనిపించేది అమ్మాయి కాదు యముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది కోడి పిల్ల కాదు ఆడపిల్ల పిల్ల కోట అసలుతో వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కొడుకున్నాను రేపు నానో కారు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్ళికే రెడీ జస్ట్ నా డ్రీమ్ గల్ కనబట్టే లేదు చూసావా అన్న ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు వీడికి జన్మల పెళ్ళై ఉండలేదు ఇక మన boda పదవే ఏను పరిశనవుకుమా మన యాంకనే జాతకల్లో దోషంకిట్ల నుం మేము చూపిద్దాం ఏందవా బందురు

ఏంటప్పుడు పుట్టావా అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్ట్ అయినా నేను అబద్ధం ఇప్పుడు ఒకసారి చెప్తాను ఓహో సెట్ అన్నమాట అయితే నా డ్రీమ్ మ్యాచ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో ఉండిపోయి క్లమ్జీగా ఉంది పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా అయితే పెళ్ళి ఇప్పుడే చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగా నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా ఫలాసా గారు మీకు చోట రాదని చెప్పండి అంతేగాని మిడిమిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితం తాడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే జన పరిశీలన ఉండి అట్లా మాట్లాడుతాండు నువ్వే మంచి మనసు చేసుకుని ఎందుకు చెప్పరాదు దాన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్టో నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిట్యుయేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకున్నాను నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉంటది కదా నోటికి వచ్చిన మాట వేస్తానమ్మా పోదకూడదు బాబు జాతకం మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి దీని అర్థమైన పద్దులు గారు మీవాడు వాడు కూడా ఈ గవలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అనదు పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు సరిగా కలపలేదు ఏం పెద్దమ్మా ఆవేశపడకండి అమ్మా అలాగే వేద్దాం ఏముంది ఇందులో ఒకసారి నువ్వు చూశావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం వల్లకొడుతుంది ఇల్లు చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మా గవ్వ కాంబినేషన్ కావాలి ఎందుకండి నిలబడ్డం ఎవరైనా చూసావా పాల పంత వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో ఇంక నువ్వు లేవచ్చు రమణ్ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లి అవడం లేదు ఇంకోటి ఉందమ్మా త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది

నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావేంటి చెప్పక నేను చూడలేదనుకున్నావా అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు ఎలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరి వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని లేపొద్ది తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరాలి నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నుంచున్నామంటే సమర్థం తెల్ల పాపా నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యి కాదు ఈసారి చెప్పు తప్పకుండా హాయ్ అవుయో చెప్పేడు కొట్టలేవాడా పంతులు గారు నా పెళ్ళికి వన్ మంత్ డెడ్ లైన్ పెట్టిన విషయం నీకు తెలుసు నువ్వు తెలుసుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేయగలం కొంచెం తొందరగా చేసే స్వామి ప్లీజ్ నమో వెంకటేంటి అదే ఇద్దా అదే కదా అడిగేది నామాలు శంఖం చక్రం అభయస్థం కటిముద్ర నమో వెంకటేశా వచ్చి ప్రార్థన చేయడానికి ప్రోగ్రామ్ ఇవ్వడానికి ప్రార్థన చేసి ప్రోగ్రాం ఇవ్వడానికి ఏంటి అట్కారావా యునో